నమస్తే and welcome to Raj News. నేను రీనా. డీటెయిల్స్ లోకి వెళితే ఎల్లుండి ఏపీకి ప్రధాని మోదీ వస్తున్నారు. మోదీ రాక సందర్భంగా సభా వేదిక ఏర్పాట్లను మంత్రి నారాయణ పరిశీలించారు. మరోవైపు ప్రధాని పర్యటన ఏర్పాట్లు దాదాపు పూర్తయ్యాయి. ఇక వర్షం వస్తే పార్కింగ్ కు ఇబ్బంది లేకుండా చర్యలు చేపట్టామని అన్నారు మంత్రి నారాయణ. ఇక ప్రోటోకాల్ ప్రకారం అందరికీ ఆహ్వానం పలుకుతున్నామని తెలిపారు. అన్ని శాఖల సమన్వయంతో ముందుకు వెళుతున్నామని వెల్లడించారు.
ఎంప్లాయీస్ ఎంప్లాయీస్
ఈ
మాత్రం ఎంఐపీకి మేము కాన్వాయ్తో పాటు కలిపి ఒక హండ్రెడ్ వరకు ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, ఇంక్లూడింగ్ కాన్వాయ్. ఎంప్లాయీస్ ఎంప్లాయీస్ మాత్రం.
గౌరవనీయులైన భారత ప్రధాని రెండవ తేదీ ఈవినింగ్ మూడు గంటల ఇరవై నిమిషాలకి వస్తున్నారు. దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ అధికారులు చాలా చక్కగా మెజారిటీ ఈరోజుకి కంప్లీట్ చేశారు. బహుశా ఈరోజు ఈవినింగ్ అయితే ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ అయిపోతాయి. నైంటీ నైన్ పర్సెంట్ ఈరోజు ఈవినింగ్కి కంప్లీట్ చేస్తారు. నిన్నటికి వాళ్ళైతే చాలా చేశారు. అన్నిటికంటే ముఖ్యంగా ట్రాన్స్పోర్ట్ ఒకటి, పార్కింగ్, ఈ రెండు విషయాలనే ప్రతిరోజు రెండు పూట్ల అటు పోలీస్ అధికారులు, ట్రాన్స్పోర్ట్ అధికారులు, సిఆర్డీ అధికారులు, అటు కలెక్టర్లు అందరూ డిస్కస్ చేస్తున్నారు. అది కూడా కొలిక్కి వచ్చింది. ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా రెయిన్ వస్తే, వర్షం వస్తే పార్కింగ్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆల్టర్నేట్ చూడమన్నారు. దానికి యాక్చువల్గా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి యాక్చువల్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం. ఒకవేళ రెయిన్ ఏదన్నా వచ్చి పార్కింగ్, ఎందుకంటే ఇది బ్లాక్ కాటన్ సాయిల్, పార్కింగ్లో పెట్టలేకపోతే ఇక్కడ రోడ్లు ఉన్నాయి. సిఆర్డీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే మూడు వందల కిలోమీటర్లు రోడ్స్, ట్రంక్ రోడ్స్, అంటే ఒక లేయర్, రెండు లేయర్, మూడు లేయర్లు వేస్తున్నారు. వాటన్నిటిని పర్సూ చేసుకోమన్నాం. వాటి మీద పెట్టుకునేటట్టుగా ఆల్టర్నేట్ ప్లాన్ బిని దాన్ని ఈరోజు యాక్చువల్గా డిస్కస్ చేస్తున్నారు. ఈరోజు మధ్యాహ్నం లోపల ఆల్రెడీ ఒక మూడు వేల వెహికల్స్, మూడు వేల బస్సులు, ఒక వెయ్యి కార్లు పెట్టడానికి ఆల్రెడీ ప్లాన్ చేశారు. అలా కాదు, ఐదు లక్షల పైగా ప్రజలు వచ్చేటప్పుడు వెహికల్స్ ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంది. అందువల్ల దానికి తగ్గట్టుగా యాక్చువల్గా చేయమన్నారు. వారి వాళ్ళ ఈవినింగ్ కల్లా సుమారు ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేల బస్సులు వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తాం.
కోట్ల రూపాయలతో అమరావతి పునర్నిర్మాణం జరుగుతోందని అన్నారు మంత్రి సవిత. ప్రధానికి గ్రాండ్ welcome చెబుతామని అన్నారు. డబుల్ ఇంజిన్ సర్కార్తోనే అభివృద్ధి సాధ్యమని అంటున్నారు. గత జగన్ ప్రభుత్వం రాజధాని అమరావతి అని చెప్పి అధికారంలోకి వచ్చాక మూడు ముక్కల ఆట ఆడారంటూ నిప్పులు చెరిగారు. అందుకే జగన్ కు పదకొండు సీట్లతో ప్రజలు బుద్ధి చెప్పారని అన్నారు మంత్రి సవిత.
మరి ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నాం, మన ప్రధానమంత్రి గారు అమరావతి పునర్నిర్మాణం కోసం లక్ష కోట్లతో పునర్నిర్మాణానికి మే రెండో తారీఖున వస్తున్నారు. అందరూ చాలా ఉత్సాహంగా, ముఖ్యంగా యువత, నేను ఉదయం నుంచి సుమారుగా నాలుగు నియోజకవర్గాలు తిరిగాను. యువత చాలా ఉత్సాహంగా, ఎందుకంటే భావితరాల భవిష్యత్తు కోసం ఏదైతే chandrababu నాయుడు గారు అహర్నిశలు కష్టపడుతున్నారో అందుకు అమరావతి పునర్నిర్మాణం కోసం స్వయాన ప్రధానమంత్రి గారు రావడం నిజంగా ప్రజలందరూ చాలా ఆనందంగా ఉన్నారు. ఈ డబల్ ఇంజన్ సర్కార్లో ఈ రాష్ట్రం అభివృద్ధి జరుగుతోంది. అందుకు కూడా నరేంద్ర మోడీ గారికి ప్రత్యేకతమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ, ఎందుకంటే గత ప్రభుత్వం ఏదైతే పద్నాలుగు పంతొమ్మిదిలో నవ్యాంధ్రప్రదేశ్ తొలి ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు రైతులకు ఒప్పించి ఈ భావితరాల భవిష్యత్తుకు ఒక మంచి రాజధాని ఉండాలనుకున్నారు. మరి రాజధాని ఏర్పాటు చేసిన తర్వాత అసెంబ్లీలో అసెంబ్లీ సాక్షిగా కూడా నేను జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా నేను అమరావతి రాజధాని అని చెప్పి ఓట్లేయించుకొని గెలిచిన తర్వాత మూడు ముక్కలాటాడి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిన విషయం మీకు అందరికీ తెలుసు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు కూడా పదకొండు సీట్లకి, అంటే ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ప్రజలు బుద్ధి చెప్పారు. మరి అదైతే ఈ నమ్మకంతో chandrababu నాయుడు గారు అవుతానే ఈ రాష్ట్రానికి దశ దిశ, ఈ రాష్ట్రం భావితరాల భవిష్యత్తు బాగుపడుతుందని సంపూర్ణమైన నమ్మకంతో ఎన్డీఏ ప్రభుత్వానికి ఓటేసి ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటున్న నాయకుడు chandrababu నాయుడు గారు అనే విషయాన్ని కూడా తెలియజేస్తూ రేపటి రోజున ఘనంగా ప్రధానమంత్రి గారికి ఘన స్వాగతం పలుకుతున్నామన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ.